నమస్తే మిత్రులారా, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. సో ఇక్కడ అప్డేట్ చూడండి, TSPSCచైర్మన్ గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి అంటూ మనకైతే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ TSPSCచైర్మన్ గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి నియమితులయ్యారని చెప్పేసి కూడా మనకి ఇచ్చారనమాట. ఇక్కడ చూడండి, మహేందర్ రెడ్డి నియామకాన్ని గవర్నర్ తమిళసై ఆమోదించారు. అంతకుముందు ఈ పదవిలో జనార్దన్ రెడ్డి ఉండగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక తన పదవికి రాజీనామా చేశారు. జనార్దన్ రెడ్డి హయాంలోనే టీఎస్పీఎస్సీ పేపర్ల లీక్ కావడం, పరీక్షలు వాయిదా పడడం జరిగింది. ఈ క్రమంలోనే కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం టీఎస్పీఎస్సీ ప్రక్షాళన దిశగా అడుగులు వేసింది. ఇక్కడ కొత్త ప్రభుత్వ ఆలోచనలను తెలుసుకున్న జనార్దన్ రెడ్డి తనకు తానుగా రాజీనామా చేశారంటూ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ మొత్తానికి టీఎస్పీఎస్సీ చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి గారు ఇక్కడ నియమితులైతే కావడం జరిగింది. కొత్త టీఎస్పీఎస్సీ చైర్మన్ పదవికి చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. ఇక్కడ సమర్థత, భద్రత, విశ్వసనీయత అంశాలను పరిగణలోకి తీసుకొని టీఎస్పీఎస్సీ చైర్మన్ పోస్టుకు మహేందర్ రెడ్డి పేరును కాంగ్రెస్ ప్రభుత్వం సిఫారసు చేసింది. ప్రభుత్వ సిఫారసును ఆమోదించారు గవర్నర్ తమిళసై అంటూ ఇవ్వడం అయితే జరిగింది. సో సరే, ఖచ్చితంగా కూడా మరి మంచిగా జెన్యున్గా నియామకాలన్నీ కూడా జరిగేటట్టు చైర్మన్ గారు ఖచ్చితంగా చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎటువంటి పేపర్స్ లీక్స్ కాకుండా, ఇంకా పరీక్షలు వివాదాలు లేకుండా జరగడం అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. మంచిగా నియామకాలు జరగాలి, ఉద్యోగ అవకాశాలు వచ్చి నిరుద్యోగులకు మంచి రోజులు రావాలని అయితే కోరుకుంటున్నాను. సో ఇది మొత్తానికి అప్డేట్ అయితే మరి టీఎస్పీఎస్సీ చైర్మన్గా మాత్రం ఇక్కడ మహేందర్ రెడ్డి గారు అయితే నియమితులైతే కావడం జరిగింది. సో ఇది మొత్తానికైతే వీడియో. చూస్తూనే ఉండండి Nagaraju TV. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.